Welcome to hundred T V. నేను వంశీ. ప్రజెంట్ మనం వచ్చేసి హైటెక్ సిటీలో ఉన్నాం అనమాట. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ జరగబోతుంది. ఏంటంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయడం, సాఫ్ట్వేర్ ఉద్యోగం రావడం ఒక ఎత్తు అయితే అది మానేసి ఒక ఫుడ్ వీడియో అంటే ఫుడ్ స్టాల్ పెట్టుకొని నడుపుతున్నాను అనమాట. ఒక అక్క ఒక అక్క అయితే అక్కతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఎందుకు వచ్చానంటే ఇంకొంటే ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటంటే మనం చదివేది జాబ్ కోసం, చదివి జాబ్ చేసి అంటే చదవటం ఒక ఎత్తు, జాబ్ రావడం ఒక ఎత్తు, ఇవన్నీ ఎన్ని చేసి కూడా తను మానేసి మరి ఎందుకు ఈ ఫుడ్ స్టాల్ పెట్టడానికి గల కారణాలు ఏంటి, మరి అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా, లేకపోతే తనకంటూ ఒక ప్రయారిటీ కోసం పెట్టుకున్నారా, మరి అక్కడని సంపాదిస్తున్నారు ఎక్కడని సంపాదిస్తున్నారు, మరి ఉద్యోగం చేసేది ఆ ఫీల్డ్ బాగుందా లేకపోతే ఫుడ్ ఫుడ్ స్టాల్ అనేది బాగుందా, మనం అడిగే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం చూసినట్టయితే ఒకసారి చూడొచ్చు, తను బిజీగా ఉన్నట్టు కనబడుతుంది. ఒక ఒక విషయం అయితే వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
షూట్.
హాయ్ అక్క, శిరీష అక్క, ఎలా ఉన్నావు అక్క?
హలో, నేనా చాలా బాగున్నా, thank you. నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నా అక్క. ఎప్పుడు స్టార్ట్ చేశారు అక్క ఈ ఫుడ్ బిజీ స్టాల్?
వన్ మంత్ అవుతుంది అంతే స్టార్ట్.
వన్ మంత్ అవుతుంది. అక్క నేను విన్నాను సాఫ్ట్వేర్ జాబ్ చేసి మానేశారన్నారు కదా, ఎన్ని ఇయర్స్ చేశారు సాఫ్ట్వేర్ జాబ్?
అవునా, ఫైవ్ ఇయర్స్ చేశాను.
ఫైవ్ ఇయర్స్ చేశారు.
ఆ,
ఎందుకు అక్క మా మానేయడానికి గల కారణాలు ఏంటి?
అలా ఏం లేదు, మామూలుగానే బోర్ కొట్టింది మానేసాను అంతే.
ఓకే, బీటెక్ చేశారు అక్క? ఎక్కడ మీ ప్రాపర్?
బీటెక్ గ్రాడ్యుయేట్. మాది ఆంధ్ర, రాజమండ్రి దగ్గర. మీకు కోరుమామిడి అనే ఉన్న విలేజ్ తెలుసా?
లేదు లేదు అక్క, రాజమండ్రి వరకు తెలుసు మనకి.
ఈవి సత్యనారాయణ అంటే తెలుసు, వాళ్ళ ఊరు. యా,
అవునవునవును. ఓకే,
వాళ్ళ ఊరు. చెప్పండి. ఉమ్. తింటారా?
మస్తు బిజీగా ఉన్నారు అక్క.
కొంచెం ఇది బిజినెస్ టైం అనమాట మీరు వచ్చింది.
ఓకే అక్క, ఏ కంపెనీలో చేశారక్క?
ఏం పర్లేదు, క్యారీ ఆన్. నేనా గచ్చిబౌలిలో చేశాను, సాఫ్ట్వేర్ కంపెనీలో.
ఓకే.
వైట్ రైస్ బగారానా. సో తర్వాత ఇంకా మాన్ బోర్ కొట్టి మానేసిన తర్వాత నార్మల్గా ఒక ఫ్రెండ్ ఐడియా తోటి స్టార్ట్ చేద్దామన్నారు.
Okay.
First tiffin centre start చేసాము గాయత్రి నగర్లో.
ఓకే.
సో ఆ టిఫిన్ సెంటర్ కొంచెం బూమప్ అయింది. తర్వాత ఇంకా సో మాస్టర్ ఉన్నారు కదా ఎలాగా అని చెప్పి మీల్స్ కూడా స్టార్ట్ చేద్దామని మీల్స్ సైడ్ వచ్చాం అనమాట.
ఓకే.
యా, అంటే నేను ఒకదాన్ని కాదు, నా ఫ్రెండ్ నా పార్ట్నర్ జాకిర్ అని తను నేను కలిసి స్టార్ట్ చేసాము.
ఓకే.
యా యా తన కెమెరా షేర్ రావట్లేదు.
ఓకే.
యా.
అంటే ఎంత ప్రయాణం ఎంత వచ్చింది అక్క అక్కడ సాఫ్ట్వేర్ దాంట్లో?
నాదా ప్యాకేజెస్ ఎందుకు లేవు ఇప్పుడు, కమెంట్స్లో వేసుకుంటున్నారు ఇప్పటికే
ఓకే, అంటే సాఫ్ట్వేర్ జాబ్ అంటే కొంచెం శాలరీ బేస్డ్ ఎక్కువ ఉంటుంది, చాలా కష్టపడితేనే జాబ్ కూడా వస్తుంది అనమాట.
చాలు ఇప్పటికి దాంతో. అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ అవును.
సో అంత స్ట్రగుల్ అవుతూ జాబ్ చేసుకుంటూ వచ్చారు జాబ్ కోసం. సో ఎందుకు మా మానేశారు అంటే ప్రాబ్లం వల్ల ఏమైనా సాఫ్ట్వేర్లో?
ప్రాబ్లం అని ఏం కాదు కానీ ఫైవ్ ఇయర్స్ ఎలాగా చేశాను. సో కొంచెం సేవింగ్ అమౌంట్ ఉంది.
ఓకే.
సో ఫ్రెండ్తో పాటు కలిపి స్టార్ట్ చేద్దామన్న థాట్ వచ్చింది, మ్మ్, అందుకు స్టార్ట్ చేశాను. అట్ the same time ఏంటంటే ఆఫీస్ అందరూ ఏంటంటే హైఫై అనుకుంటారు వెజ్ అని.
అందరికీ తెలిసింది ఏంటంటే మ్యాక్స్ నా పర్సెప్షన్ చెప్తున్నాను ఏంటంటే జాబ్ అంటే డ్రెస్అప్ అయిపోయి ఏసీ రూమ్స్ అది అంటారు, కానీ అక్కడ ఉండే మెంటల్ ప్రెషర్ చేసే వాళ్ళకే తెలుస్తుంది లోపల, అంతే.
చెప్పండి. ఎవరి ఎవరి పరిస్థితి వాళ్ళకి తెలుస్తుంది.
సో నాకేమనిపించింది చేసా కదా ఇంకా చాలా అనిపించింది.
ఓకే
అండ్ ప్యాషన్ అనమాట, ఎప్పటి నుంచో బిజినెస్ స్టార్ట్ చేద్దామని థాట్తోనే ఉన్నా, బట్ ఏం స్టార్ట్ చేయాలా అని తెలియలేదు.
ఓకే ఓకే. ఎలా ఉందక్క మరి ఫుడ్ బిజినెస్ పెట్టిన తర్వాత ఏమన్నా ఇబ్బంది అనిపించిందా?
ఇబ్బంది ఏం కాదు కానీ టిఫిన్స్ ప్లస్ మీల్స్ అనేది కొంచెం రౌండ్ the clock work అనమాట.
Okay.
Morning five to night eight eight thirty అయిపోతుంది మాకు. మళ్ళీ మార్నింగ్ లేవాలి, ఇది రొటేషన్ అవుతుంది.
ఫుడ్ బిజినెస్ అంటే అక్క ఎర్లీ మార్నింగ్ లెగాలి, అంత చూసుకోవాలి, రెగ్యులర్ చెయ్యాలి.
అంటే మీల్స్ అయితే మనకి సెవెన్ థర్టీ ఎయిట్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు, కానీ మాకు టిఫిన్ సెంటర్ కదా, సో టిఫిన్స్ అంటే ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఎర్లీ మార్నింగ్.
ఓకే. ఓకే.
సో ఎందుకంటే వడ అవన్నీ పప్పు మార్నింగే రుబ్బాలి కదా, సో వాటితో పాటు ఫైవ్ లెవెల్స్ వస్తుంది.
ఓకే. మరి పేరెంట్స్ సపోర్ట్ ఉందా అక్క మరి?
అలా అదొక్కటే అడగద్దు. ఒక్క నిమిషం. సో పేరెంట్స్ సపోర్ట్ ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ తెలిసిందే, సుమన్ టీవీ వాళ్ళ ఇంటర్వ్యూ రిలీజ్ అయిన తర్వాత నేను హోమ్ టౌన్కి వెళ్ళా.
అవునవును.
అన్ఫార్చునేట్లీ ఆ రోజు రిలీజ్ చేశారు వాళ్ళ వీడియో.
ఓకే.
నేను ఇంటికి రావడంతోనే ఫస్ట్ క్వశ్చన్ ఇదే అడిగింది మా మమ్మీ.
ఏమన్నారు అక్క మమ్మీ ఏమన్నా అంటే? నేను కూడా వీడియోలో విన్నాను, మా మమ్మీ చూస్తే ఒప్పుకుంటారో ఒప్పుకోరో తెలియదు మమ్మీ వాళ్ళకి అన్నారు కదా, మరి మమ్మీ వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉందక్క?
అమ్మో అస్సలు Worst, frankly speaking worst.
Okay.
ఇంకా తెలిసింది కదా విలేజ్లో మమ్మీలు అంటే, చదివించింది ఎందుకా నిన్ను, రోడ్డు మీద భోజనాలు పెట్టుకుంటున్నావా నువ్వు, ఆ టైప్ ఆఫ్ స్లాంగ్ డిఫరెంట్ ఉంటుంది యాక్చువల్లీ.
అవును అవును. <chuckles> ఓకే. అక్క ఇప్పుడు మీరు ఏసీ జాబ్ అంటే ఏసీలో కూర్చొని చైర్ మీద కూర్చొని జాబ్ చేసుకుంటూ ఉంటారు. Okay, at a time mental ఉంటుంది, స్ట్రెస్ కూడా ఉంటుంది. బట్ రోడ్ సైడ్ ఫుడ్ పెట్టుకున్నప్పుడు ఏమైనా గిల్టీగా అనిపించింది అక్క?
ఫస్ట్ డే అంటే కొంచెం అంటే లోపల ఉంటుంది అనమాట, అమ్మ కొలిగి సార్న చూస్తే ఏమనుకుంటారు అనే ఫీలింగ్ ఉంది. కానీ టూ డేస్ తర్వాత అనిపిస్తుంది నేనేం తప్పు చేయట్లేదు కానీ డూయింగ్ my బిజినెస్ కదా అని నాకేం అనిపించలేదు.
అవును. ఓకే.
ఫస్ట్ డే అయితే కొంచెం రోడ్డు మీద పెట్టగానే భయపడ్డా, వచ్చేది ఎలా ఉంటాయి అని, డిఫెన్సివ్ వర్డ్స్ వస్తూ ఉంటాయి కదా మనల్ని అనేవాళ్ళు ఉంటూనే ఉంటారు.
ఓకే. ఓకే.
సో భయపడ్డా, ఈ సైడే మా ఆఫీసు కలీగ్స్ చూస్తే ఏం అడుగుతారా అని టెన్షన్ కూడా ఫీల్ అయ్యా.
<chuckles> ఓకే.
తర్వాత ఇంకా లైఫ్
మన దగ్గర ఏమేమి కర్రీస్ ఉంటాయి అక్క ప్రజెంట్?
వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ మీల్స్ ఉంటాయి.
ఓకే.
సో వెజ్లో ఏంటంటే కామన్గా డైలీ వచ్చేది ఏంటంటే పప్పు సాంబార్ కామన్. సో కర్రీ ఒకటి, ఫ్రై ఒకటి, చట్నీ ఒకటి డైలీ చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట.
ఓకే. ఎంత అక్క వెజ్ ఎంత?
సో నాన్ వెజ్ ఉంటాయి. వెజ్ వచ్చి eighty rupees వచ్చి, అది బగారా అయినా సరే వైట్ రైస్ అయినా eighty.
Eighty rupees. Non veg? Okay. Non veg?
Non veg వచ్చి వన్ టెన్ రూపీస్. మనకి బోటీ ఉంటుంది, చికెన్ ఉంటుంది, లివర్ ఉంటుంది, ఫిష్ ఉంటుంది. అది అంటే నేను తినొచ్చు కదా, చేయించిన తర్వాత నేను తినొచ్చు కదా.
చాలా వెరైటీ చేస్తున్నారు అక్క.
అందుకని చెప్పి.
ఓకే అక్క, ఎలా నడుస్తుంది అక్క బిజినెస్? ఫస్ట్ అంటే ఫస్ట్ పెట్టినప్పుడు వన్ మంత్ అవుతుంది కదా, వన్ మంత్కి ఇప్పటికేమన్నా చేంజ్ అయిందంటారా?
ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన రోజు ఫైవ్ కేజెస్తో వచ్చాను, ఒక సింగిల్ డబ్బాతోనే వచ్చాను. So touched by God's grace ఇప్పుడు త్రీ దాంతో వస్తున్నాం అనమాట. పర్లేదు, బాగానే వస్తుంది అది.
ఓకే ఓకే.
యా,
వచ్చిన కస్టమర్స్ ఏం చెప్తున్నారు అక్క ఫుడ్ టేస్ట్ అంటే? ఎందుకంటే నియర్ బై చాలా ఉన్నాయి మన దగ్గర స్ట్రీట్ ఫుడ్స్ చాలా ఉన్నాయి, ఏం చెప్తుంటారు అక్క?
అవునవునవునవును. మ్యాక్స్ అందరికీ నచ్చుద్ది. కొంతమంది చెప్తారు ఏంటంటే ఇలా చేయించండి, అలా రసం కూడా పెట్టించండి అని కొంతమంది మాకు చెప్తారు, సజెషన్స్ కూడా ఇస్తుంటారు.
ఓకే.
సో నేను ఎక్కువ రివ్యూ ఎవరి నుంచి వస్తుందని చూసుకుంటూ ఉంటాను. పప్పు ఏమంటారా
అంటే మరి ఈ ప్లేస్ ఎందుకు ఎంచుకున్నారు అక్క? హైదరాబాద్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి, సో హైటెక్ సిటీ ఎందుకు గల కారణాలు?
అంటే అటు సైడ్ యాక్చువల్లీ ఆ స్ట్రీట్ వైపు వెళ్ళాం కానీ క్రౌడ్ ఎక్కువ ఉంది.
అవును, కుమారి aunty side.
అండ్ కుమారి ఆంటీ side పెడదామని ఆ థాట్ ఉండే కానీ క్రౌడ్ పుల్లింగ్ ఎక్కువ ఉంది.
okay.
అట్ the same time పెట్టనివ్వరు అనమాట, ఎక్కువ మంది గొడవకు వస్తుంటారు.
అవును అవును.
ఇక్కడ కూడా మాకు ఫస్ట్ వన్ వీక్ చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసాం.
ఓకే.
మాది ఇది పీకేయడం, లాగేయడం.
జిహెచ్ఎంసి వాళ్ళు.
జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేయలేదు మమ్మల్ని. సో వాళ్ళు చెప్పడం వెజ్ వాళ్ళు ఏంటంటే జస్ట్ మాకు క్లీన్గా ఉంచండి, సో ఏమి ఏరియాని చిందరవందర చేయొద్దు అని చెప్పారు తప్ప ఈ చుట్టుపక్కల ఫుడ్ స్టాల్స్ వాళ్ళే కొంచెం ఇబ్బంది పెట్టారు.
ఓకే
సో అలవాటు అయ్యాక కొంచెం బాగానే వదిలేసాను అనమాట.
ఓకే.